మువ్వన్నెల జెండాలా పైకెగిరి రెపరెపలాడుతూ ఉంటే, మువ్వన్నెల జెండాలా పైకెగిరి రెపరెపలాడుతూ ఉంటే, త్యాగధనుల ఆత్మలు ఆ రెపరెపలో నినాదమై వినిపిస్తుంటే, త్యాగధనుల ఆత్మలు ఆ రెపరెపలో నినాదమై వినిపిస్తుంటే, లేవరవో భారతీయుడా. ఐకమత్యమేని ఆయుధమవగా లేవరవో భారతీయుడా. గాంధీజీ అల్లూరి మళ్ళీ నీలో పుట్టాలి, గాంధీజీ అల్లూరి మళ్ళీ నీలో పుట్టాలి, నీది నాది అనే భావన తొలగించాలి. గాంధీజీ అల్లూరి మళ్ళీ నీలో పుట్టాలి, నీది నాది అనే భావన తొలగించాలి. అప్పుడే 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 త్యాగధనుల ఆత్మలకు నీవిచ్చే నిజమైన నివాళి. అప్పుడే త్యాగధనుల ఆత్మలకు నీవిచ్చే నిజమైన నివాళి, నిజమైన నివాళి, నిజమైన నివాళి. జై హింద్.